అల్లూరి జిల్లా పాడేరు గ్రామంలో ఏం జరుగుతుంది? యాభై గడపలు ఉన్న ఆ గ్రామంలో మూడు వందల యాభై మంది నివాసం ఉంటున్నారు. అంతా ఐకమత్యంగా ఉండే ఆ గ్రామస్తులు ఇప్పుడు బిక్కుబిక్కుమంటూ కంటి మీద కునుకు లేకుండా భయాందోళనతో జీవిస్తున్నారు. ఇద్దరు కుటుంబ సభ్యులు కళ్ళెదుటే క్షణాల వ్యవధిలో వాంతులు, విరేచనాలతో మృతి చెందడం, మరికొందరికి ఇదే గతి పడుతుందని పుకార్లు రావడంతో ఆ గ్రామం ఇప్పుడు మిస్టరీగా మారింది. మిస్టరీగా మారిన ఆ గ్రామం వివరాల్లోనికి వెళ్తే, అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం అరడకోట పంచాయతీ చుట్టుమెట్ట గ్రామంలో ఈ నెల పంతొమ్మిదవ తేదీన ముగ్గురు మహిళలు సమీపంలోని అడవికి కట్టెల కోసం వెళ్లారు. అకస్మాత్తుగా పెద్ద శబ్దం రావడంతో పాంగి అనసమ్మ అనే గృహిణి అటుగా చూడగా ఒక ఆకారం కనిపించింది. పాంగి ఆనసమ్మ పరుగులు పెడుతూ ఇంటికి వచ్చి పడిపోయింది. స్పృహ కోల్పోయిన పాంగి ఆనసమ్మను చూసిన తమ్ముడు త్రినాథ్ అదే గ్రామానికి చెందిన భూత వైద్యుడికి విషయం చెప్పాడు. గొరవడిగా పిలువబడే భూత వైద్యుడు కిముడు సహదేవ్ పాంగి ఆనసమ్మకు మంత్రోచ్చరణ చేస్తూ విభూతి చల్లాడు. ఈ నేపథ్యంలో మంత్రోచ్చరణ చేస్తున్న గొరవడు సహదేవ్ ఒక్కసారిగా కుప్పకూలిపోయి వాంతులు, విరేచనాలతో అక్కడికక్కడే మృతి చెందారు. గ్రామస్తులు ఏం జరిగిందో అని తెలుసుకునే లోపు ఆనసమ్మకు సపర్యలు చేస్తున్న తమ్ముడు త్రినాథ్ కూడా మృతి చెందాడు. క్షణాల వ్యవధిలో ఇద్దరు మృతి చెందడంతో గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. చివరకు దహన సంస్కారాల నిమిత్తం శ్మశాన వాటిక వద్ద కొందరు చితిని ఏర్పాటు చేస్తున్న సమయంలో ఒకరి నోటి నుండి, ఏయ్ మీరెందుకు వచ్చారు, ఇప్పటికే ఇద్దరి పని అయిపోయింది, నీ తొడభాగం కావాలి అంటూ కోరడం గ్రామస్తులను మరింత భయాందోళనకు గురిచేస్తుంది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి రావడంతో మీడియా బృందం చుట్టుమెట్ట గ్రామాన్ని సందర్శించగా గ్రామస్తులు తమ గ్రామానికి దోషం పట్టిందని, దయ్యాలతో గ్రామానికి ప్రమాదం పొంచి ఉందని తెలిపారు. అదేవిధంగా గ్రామస్తులు అందరూ ఏ పనికి వెళ్లకుండా గుంపులు గుంపులుగా రాత్రి పగలు ఒకే చోట ఉంటున్నారు. వైద్య శాఖకు చెందిన ఏఎన్ఎం గ్రామానికి చేరుకొని వైద్య సేవలు అందిస్తున్నారు. చుట్టుమెట్ట గ్రామంలో అసలు ఏం జరిగింది అనే మిస్టరీ కాలక్రమంలో తెలియాల్సి ఉంది. రేపు జిల్లా వైద్యాధికారి డాక్టర్ జమాల్ బాషా ఆధ్వర్యంలో వైద్య శిబిరం నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు.
అడ్డకోట సచివాలయం చుట్టూ వెంట కూడా నా పరిధిలోనే చెందుతుందండి. అయితే ఆ రోజు పద్దెనిమిది మన మాకు మెడికల్ క్యాంప్ జరిగిందండి. పంతొమ్మిదిలో కూడా ఇదే ఊర్లోనే మేము టీకాల కోసం సెంటర్ దగ్గర ఉన్నాము. ఉండిన తర్వాత ఇదిగో ఇలాగ ఏజెన్సీ పరంగా గాలి సోకింది ఇది అదని చెప్పారు. అయితే ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నాయా అని అడిగాము. అంటే ముందు రోజే మెడికల్ క్యాంప్ జరిగింది కదండి, అందుకనే మేము మళ్ళీ వచ్చి విజిట్ చేద్దామనేసి అక్కడే ఉన్నాము. మేము సెంటర్ దగ్గర ఉండి అడిగాము. అడిగితే లేదు ఏజెన్సీ పరంగా ఇలా గాలిలోనే సోకుతుందని విలేజర్స్ కూడా అన్నారు. అందుకనే మేము అక్కడే ఉన్నాం సార్, సెంటర్ దగ్గరే.
ଆମେ ଡଙ୍ଗର ଯାଇ କରି କେନ୍ଦା ଦେଲା ପାଇଁ ଉଲ୍ଲସିଲି ଉଲ୍ଲସି କରି ତେନାଲି ଚାଲ ବାତିଲି ଚାଲ ବାତିଲା ପଛେ ମୋର ମନସ ହେଲା ଯେ ମୁନିଆ ଡାକି ଆଣିଲା, ଆମର ରାନ୍ନା ଡାକି ଆଣିଲା। ଔଷଧ ସଙ୍ଗ ଫୁକଜା କଡ଼ା ଫୁକଜା କଲା ପଛେ ଚୁନା ବସଲା ଚୁନା ବସଲା ପଛେ ପାନି ଖଣ୍ଡେ ପୁରାଇ ବୋଲା ଏମିତି ତୁକବାର ଗଲା ଅର୍ଗି ଗଲା ଆମ ଅର୍ଗି ଗଲା ପଛେ ଆମ ତାମଡ଼ର ଗଲା ଦାର୍ବି ବୋଲା ସେ ଅର୍ଗି ଗଲା।